హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను ఫేస్ ప్యాక్ చేస్తున్నానండి. అది కూడా బీట్రూట్ రసంతో. బీట్రూట్ రసం తీసుకున్నాను, తర్వాత ఈ కార్న్ఫ్లోర్ తీసుకున్నానండి. కార్న్ఫ్లోర్స్ రెండు స్పూన్లు వేసి దాన్ని ఉండలేకుండా కలిపేసుకొని పక్కన పెట్టుకోవాలి. కొంచెం వాటర్ వేసి. ఇది చాలా గ్లో ఉంటుందండి skin. ఇప్పుడు మ్యారేజెస్ ఉన్నాయి కదా, ఇన్స్టెంట్ గ్లో చాలా బాగుంటుంది. న్యాచురల్గా వేసుకోవడం బెటర్ కదా అండి, ఓకేనా? తర్వాత ఒక హీట్ చేయాలి. ఒక స్టీల్ది పెట్టేశాను, దానిలో ఈ బీట్రూట్ రసమును కార్న్ఫ్లోర్ వేసి కలిపేసుకోవాలండి. ఇది కార్న్ఫ్లోర్ వేయడం వల్ల చిక్కగా అయిపోతుందండి, థిక్ పేస్ట్ లాంటిది వచ్చేస్తుంది. ఇది ఇలా వేసి కలిపేసుకుంటూ ఉండాలి. ఉండలు వచ్చేస్తుందండి, ఉండలు పడుతుంది. కలపడం వల్ల ఉండలు పట్టదు. చూడండి ఎంత మంచి క్రీమీ థిక్ వచ్చేసింది కదా. దీన్ని తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. కూల్ అయ్యాక దానిలో మనం విటమిన్ ఈ క్యాప్సూల్స్ ఒక వన్ ఒకటైనా రెండైనా వేసుకోవచ్చు. రోజ్ వాటర్ కూడా వేసుకోవచ్చు, కలబంద గుజ్జు కూడా వేసుకోవచ్చు, లేకపోతే అలాగే కూడా వేసుకో అలాగే కూడా ఫేస్కి పెట్టుకోవచ్చు అండి. ఇది ఒక హాఫ్ అన్ అవర్ దాకా పెట్టుకోవాలి. పెట్టుకొని స్మూత్గా పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ దాకా ఉంచుకొని కొంచెం లైట్ వాటర్ తోటి మసాజ్ చేసుకుంటే కడిగేసేయండి. ఎంత షైనింగ్ వస్తుందో skin. కావాలనుకుంటే స్టోర్ చేసుకొని కూడా పక్క పక్కన పెట్టేసుకోవచ్చండి. చాలా బాగుంది. ఫేస్ అనేది పింకిష్ కలర్, అంటే పింక్ కలర్లో, లైట్ పింక్ కలర్లో వచ్చేస్తుందండి. ఓకేనా? ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి.